సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఫిబ్రవరి పన్నెండవ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను కార్మికులకు ఉరితాళ్లుగా బిగించుతున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేయాలి.
జయప్రదం చేయండి. లేబర్ కోడ్ రద్దు చేయాలి.
కార్మిక చట్టాలని రద్దు చేయాలి. కార్మిక చట్టాలని.
లేబర్ రద్దు చేయాలి. లేబర్ కోడ్స్ ను లేబర్ కోడ్స్ ను లేబర్ కోడ్స్ ను
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
భారతదేశ వ్యాప్తంగా రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు ఈనాడు పెట్టినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలు ఏవైతే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, రైతాంగానికి ఇబ్బంది జరిగేటువంటి విద్యుత్ సంస్కరణ బిల్లుని రద్దుపరచాలని, అట్లనే ఉపాధి హామీ చట్టాన్ని, ఈబీజీ భారత వికాస్ చట్టాన్ని కూడా వ్యతిరేకిస్తూ, అట్లనే ఎఫ్డిఐలో పెట్టినటువంటి పెట్టుబడులు ప్రైవేటీకరణ చేసేటువంటి చట్టాన్ని వ్యతిరేకిస్తూ, అట్లనే కార్మిక రైతాంగానికి సంబంధించినటువంటి విత్తన సంస్కరణ బిల్లుని వ్యతిరేకిస్తూ, ప్రధానంగా పార్లమెంట్లో పెడుతున్నటువంటి ఈ చట్టాలను వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అట్లనే ట్రేడ్ యూనియన్, కేంద్ర కార్మిక కే ట్రేడ్ యూనియన్ సంఘాల పిలుపు మేరకు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక రైతాంగ వ్యవసాయ కార్మికులా చేస్తున్నటువంటి ఈ సమ్మెను జయప్రదం చేయాలని పెనుబల్లి మండల కేంద్రంలో కూడా వివిధ వర్గాలకు సంబంధించినటువంటి హమాలీ కార్మికులు, అట్లనే భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు, రిక్షా కార్మికులు, అట్లనే అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీలు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ, వివిధ వర్గాలకు సంబంధించినటువంటి కార్మిక వర్గం, అట్లనే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఈ సమ్మెను జయప్రదం చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించాలని చెప్పి ఈరోజు కేంద్రం అవలంబించినటువంటి ఈ విధానాల్ని ఎండగడుతూ వామపక్ష పార్టీలు, అట్లనే ఇతర ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా సమిష్టిగా సమైక్యంగా చేయి చేయి కలిపి, భుజం భుజం కలిపి ఈ సమ్మెను జయప్రదం చేసే దానిలో భాగస్వాములు అవుతున్నాయి. పెనుబల్లి మండల కేంద్రంలో కూడా రేపు పన్నెండో తారీఖు నాడు అత్యంత ఉత్సాహపూరితంగా ఈ కేంద్ర కార్మిక చట్టాలను వ్యతిరేకిస్తూ సాగుతున్నటువంటి ఈ సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ తరపున కోరుతున్నాం.
ఫిబ్రవరి పన్నెండో తారీఖు జరుగు సార్వత్రిక సమ్మెకు అంద అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ మోదీ నిరంకుశత్వ పరిపాలనకు బుద్ధి చెప్తారని కోరుతూ, అదేవిధంగా వ్యవసాయ చట్టాలని నల్ల చట్టాలు తీసుకొచ్చాడు మరియు ఉపాధి హామీ చట్టం, ఈ చట్టాలన్నింటినీ కార్మిక హక్కుల చట్టాలను కూడా రద్దు చేస్తుండు. కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ పన్నెండో తారీఖు జరుగు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేస్తారని కోరుతూ సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున కోరుతున్నాను.